హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీరు మా ఛానల్ చూస్తే subscribe చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
హాయ్ అండి, ఈరోజు వచ్చేసి ఆదోని రైల్వే స్టేషన్లో ఉన్నామండి. ఆదోని రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ అండి ఇది. ఈ ఆదోని రైల్వే స్టేషన్ వచ్చేసి సౌత్ సెంట్రల్ రైల్వే గుంతకల్ డివిజన్ పరిధిలోకి వస్తుందండి. ఎంట్రన్స్లోనే గోడలపై డ్రాయింగ్ పిక్చర్స్ బాగున్నాయండి. ఇటు సైడ్ ఆంజనేయ స్వామి బొమ్మ, డ్రాయింగ్ పిక్చర్స్ చాలా బాగున్నాయండి. మనం స్టేషన్లోకి ఎంటర్ అయినప్పుడు లెఫ్ట్ సైడ్ వచ్చేసి reservation counter and booking counter ఉంటుందండి. మనకు ఎడమ చేతి పక్కన reservation counter and booking counter ఉంటుంది. ఆదోని రైల్వే స్టేషన్లో మొత్తం 4 ప్లాట్ఫామ్స్ ఉన్నాయండి. ప్యాసింజర్ల సేఫ్టీ కోసం సీసీ కెమెరా కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి ఆదోని రైల్వే స్టేషన్లో. ఇప్పుడు ప్రతి రైల్వే స్టేషన్లో సీసీ కెమెరా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ రూట్ వచ్చేసి గుంతకల్లు రాయచూర్ జంక్షన్ మధ్య నడుస్తుంది. ఆదోని స్టేషన్ మధ్యలో ఉంటుంది. ఈ రూట్లో వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా వెళ్తుంది. కానీ అఫీషియల్గా మాత్రం ఆదోని స్టేషన్లో స్టాప్ లేదు.
ఎంక్వైరీ కూడా అవైలబిలిటీ ఉందండి ఆదోని రైల్వే స్టేషన్లో వచ్చేసి.
ట్రైన్ లేట్ అయినప్పుడు AC sleeper waiting hall Adoni స్టేషన్లో అవైలబుల్ ఉంది. ప్లాట్ఫామ్ 1లో చాలా క్లీన్గా ఉంది వెయిటింగ్ హాల్ వచ్చేసి. ఈ స్టేషన్లో వచ్చేసి దగ్గర దగ్గరగా ఒక 60 ట్రైన్స్ వరకు స్టాప్ ఉంది ఇక్కడ. స్టేషన్ మొత్తం డ్రాయింగ్లు అండి, ఎక్కడ పెట్టిన పిక్చర్స్ చాలా చాలా బాగున్నాయి.
నరేంద్ర మోదీ గారు చేపట్టిన అమృత్ భారత్ స్టేషన్లలో ఆదోని స్టేషన్ కూడా ఒకటండి. మన ఏపీలో వచ్చేసి దగ్గర దగ్గర 72 రైల్వే స్టేషన్ల వరకు అమృత్ భారత్లో కలిపేయడం జరిగింది. డెవలప్మెంట్ జరుగుతుంది. అక్కడక్కడ ఆదోని స్టేషన్లో రిపేరింగ్ వర్క్ జరుగుతుంది. ఈ స్టేషన్ గురించి నాకు తెలిసిన వరకు చెప్పా. ఇంకేమన్నా ఆదోని స్టేషన్ గురించి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ subscribe చేసుకోకుంటే subscribe చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. జై హింద్, జై భారత్.